Hi everyone, welcome to Majors I A S Academy. Mission C D P O E Oలో భాగంగా మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. అందులో పార్ట్ వన్ వీడియోలో మనం ఫస్ట్ క్వశ్చన్ నుంచి ఫిఫ్త్ క్వశ్చన్ వరకు చెప్పుకున్నాం. హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది, thank you very much. అలాగే ఇప్పుడు మనం sixth question to tenth question, five questions ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్వశ్చన్స్ అనేటువంటివి చాలా చక్కగా మనం ఏదైతే రిఫరెన్స్ మెటీరియల్లో చదువుకున్నామో, క్లాసుల్లో డిస్కస్ చేసుకున్నామో అవే క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్లో రావడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. కారణం ఏంటి అంటే మనం కష్టపడ్డాం, కష్టపడి ఈ ప్రశ్న వస్తుంది అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేసుకుని దాని మీద ఆ టాపిక్స్ మీద మనం ఎక్కువగా ఫోకస్ చేసుకున్నాం. ఫోకస్ చేసుకున్నటువంటి ప్రతి టాపిక్ మీద కూడా ప్రశ్నలు రావడం అనేటువంటిది వెరీ హ్యాపీయెస్ట్ థింగ్ అండి. అలాగే మనకి సిక్స్త్ క్వశ్చన్ అండి. సిక్స్త్ క్వశ్చన్ కనుక చూసుకుంటే నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, చట్టాల గురించి బాగా చదవండి, చట్టాల మీద అలాగే పథకాల మీద, ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి చట్టాలు పథకాలు, అలాగే బాలలకు సంబంధించినటువంటి చట్టాలు పథకాల మీద క్వశ్చన్స్ బాగా వస్తాయి అని చెప్పాను. మనకి ఐదు నుంచి పది మార్కులు డెఫినెట్గా వస్తాయండి వీటి మీద. సో ఆ విధంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మళ్ళీ ఇక్కడ మహిళా చట్టాల మీద మనకి క్వశ్చన్ అనేటువంటిది కనిపించింది మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎగ్జామ్లో అండి, జనవరిలో జరిగినటువంటి ఎగ్జామ్లో. కాబట్టి ఒకసారి ఈ క్వశ్చన్ అనలైజ్ చేద్దాం. ఇక్కడ చాలా ఫ్యాక్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్ అండి, ఫ్యాక్ట్ బేస్డ్ క్వశ్చన్ ఇది. డైరెక్ట్గా మీకు తెలుసా తెలీదా అన్న దాని మీద ఉంటుంది. ఇది మీరు చట్టాలను కంఠస్థం చేయండి, ఇయర్లు బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పాను, అది దాని బేస్ మీద వచ్చినటువంటిది. ఈ క్రింది ప్రకటనలో ఏది సత్యం అని అంటాడు, which of the following statement is true అని చెప్పి అక్కడ చట్టం పేరు సంవత్సరం ఇవ్వడం జరిగిందండి. హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, ప్రత్యేక వివాహాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఏడు, అలాగే వితంతు పునర్వివాహాల చట్టము పద్దెనిమిది వందల యాభై ఏడు, సమాన వేతనాల చట్టం పంతొమ్మిది వందల డెబ్భై, ఇది విధంగా ఇవ్వడం జరిగిందండి. ఇందులో మూడు చట్టాలు తప్పుగా ఉన్నాయి, ఒక చట్టం కరెక్ట్గా ఉంది. మీకు మొదటి నుంచి కూడా చెప్తున్నాను, హిందూ వివాహ చట్టం గురించి కంఠస్థం చేయండి, డెఫినెట్గా వస్తుంది అని చెప్పాను. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో హిందూ వివాహ చట్టాన్ని చేయడం జరిగిందండి. ఏంటి ఈ చట్టం యొక్క ప్రత్యేకతలు? హిందూ మ్యారేజ్ యాక్ట్ అంటాం, హిందూ మ్యారేజ్ యాక్ట్. ఏంటి ఈ చట్టం యొక్క ప్రత్యేకతలు అనేటువంటిది మనం చూస్తే, ఈ చట్టం మనకి అంతకుముందు హిందువుల్లో ఏంటి అంటే బహు వివాహము, బహు భార్యత్వం బహుభార్యత్వం అమల్లో ఉండేది. అయితే హిందువుల్లో బహుభార్యత్వాన్ని రద్దు చేసి ఏక వివాహాన్ని తప్పనిసరి చేసినటువంటి చట్టం ఏది అంటే మనకి హిందూ వివాహ చట్టము పంతొమ్మిది వందల యాభై ఐదు. ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. అంటే ఆప్షన్ ఏలోనే ఇచ్చాడు మీకు కరెక్ట్ ఆన్సరు. అది తెలిసినటువంటి వాళ్ళు హ్యాపీగా మీరు పెట్టేసేయచ్చు.
అయితే మరి మిగిలిన చట్టాలు, ప్రత్యేక వివాహ చట్టం నిన్నే మనం చెప్పుకున్నామండి. జిల్లాకు ఒక వివాహాల రిజిస్ట్రార్ని ఏర్పాటు చేస్తూ పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రత్యేక వివాహాల చట్టం చేశారు అని చెప్పేసి చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఏడు ఇచ్చాడు, ఈ ఆప్షన్ తప్పు. హిందూ వితంతు పునర్వివాహాల చట్టము పద్దెనిమిది వందల యాభై ఆరు ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో మనకి హిందూ వితంతు పునర్వివాహాల చట్టం అనేటువంటి చేయడం జరిగింది. ఇక్కడ ఎయిటీ సెవెన్ ఇచ్చాడు, ఈ ఆప్షన్ కూడా తప్పు. సమాన వేతనాల చట్టము ఈక్వల్ రెమ్యునరేషన్ యాక్ట్ అంటే పురుషులతో పాటు స్త్రీలకు సమానమైనటువంటి వేతనాలు ఇవ్వాలి అని చెప్తూ చేసినటువంటి చట్టం ఏది అంటే ఈ equal remuneration act nineteen seventy six. కాబట్టి ఇక్కడ సెవెంటీ ఇచ్చాడు తప్పు, ఇదేమో నైన్టీన్ సెవెంటీ సిక్స్ సమాన వేతనాల చట్టం. హిందూ వితంతు పునర్వివాహాల చట్టం పద్దెనిమిది వందల యాభై ఆరు అండ్ ప్రత్యేక వివాహాల చట్టము special marriages act nineteen fifty four. చూడండి మరి రాంగ్ ఇచ్చాడు కాబట్టి ఈ మూడు ఆప్షన్స్ రాంగు, ఈ ఆప్షన్ రైటు. ఏ పెట్టినటువంటి వాళ్ళకి ఒక మార్క్ వచ్చిందండి. అది CDPO పేపర్ కాబట్టి కేవలం హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులో చేశారు అనేటువంటి ఆన్సర్ కరెక్ట్గా పెట్టడం వల్ల రెండు మార్కులు అండి, ఒక బిట్టుకు రెండు మార్కులు వచ్చినాయి. చూసారా? సో చట్టాల మీద మీరు బాగా ఫోకస్ చేయాలి. నెక్స్ట్ కుటుంబం అనేటువంటి టాపిక్ నుంచి మనకి ఇటు గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా చాలా ఉపయోగపడుతుందండి. కుటుంబం అనేటువంటి టాపిక్ నుంచి ఉమ్మడి కుటుంబం మీద జాయింట్ హిందూ జాయింట్ ఫ్యామిలీ మీద మన క్వశ్చన్ వచ్చిందండి. మనం ఉమ్మడి కుటుంబం, భారతదేశంలో ఉమ్మడి కుటుంబం అంటేనే మనం హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటాం, H U F, Hindu undivided family. Hindu undivided family అన్నా జాయింట్ ఫ్యామిలీ అన్నా ఒక్కటే. అయితే మనకి అటు హిందూ మ్యారేజ్ యాక్ట్లోను, హిందూ సక్సెషన్ యాక్ట్లోను, భారతీయ చట్టాలన్నింటిలో కూడా హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటే జాయింట్ ఫ్యామిలీ అనేటువంటి వర్డ్ ఎక్కడ ఉపయోగించలేదు. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అనేటువంటి మాట ఉపయోగించారు. ఆ మాట ఉపయోగించినప్పుడు మనకి ఎలాంటి కండిషన్స్లో అది హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అని పిలిపించుకుంటుంది అన్నదానికి కొన్ని లక్షణాలు, క్యారెక్టర్స్ ఇచ్చారు. ఆ క్యారెక్టర్స్ ఉన్నప్పుడే అది హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటాం. For our language and examination purpose it is joint family. So ఎటువంటి సందర్భంలో దాన్ని ఉమ్మడి కుటుంబం అని పిలవచ్చు అని చూస్తే ఉమ్మడి వంటగది, ఉమ్మడి కుటుంబంలో వివాహ సంబంధాలు చాలా ముఖ్యమైనవి, సోదరుల మధ్య ఆస్తి పంపకాలు, రెండు లేదా మూడు అంతకంటే ఎక్కువ తరాల వారు కలిసి జీవించడం అనేటువంటివి ఆప్షన్స్గా ఇచ్చాడండి. మీరు ఉమ్మడి కుటుంబం గురించి నేను చెప్పినప్పుడు క్లాసులో కూడా చెప్పినప్పుడు చెప్పాయండి, కనీసం ఇందులో రెండు లేదా మూడు తరాలు, మూడు తరాల వారు కనీసం జీవిస్తారు, అంతకంటే ఎక్కువ మంది కూడా ఉంటారు అని చెప్పాం. అది ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం అండి. అంటే ఎవరుంటారు ఇక్కడ? తాత, తాత, తండ్రి. మొదటి తరంలో తాత ఉంటాడు, ఈయన మొదటి తరం. తండ్రి రెండో తరం, కొడుకు మూడో తరం. అంటే కనీసం మూడు తరాల వారు అక్కడ జీవించాలండి. కనీసం మూడు తరాల వారు కలిసి జీవిస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళ ఆయుర్దాయం ఎక్కువగా ఉన్నప్పుడు అంతకంటే ఎక్కువ తరాల వారు కూడా ఇక్కడ కనిపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం ఏంటి అంటే కనీసం మూడు తరాల వారు, తాత, తండ్రి, కొడుకు అనేటువంటి ఈ మూడు తరాలు కూడా ఉమ్మడి కుటుంబంలో మనకు కనిపిస్తుంది. ఇది జాయింట్ ఫ్యామిలీ యొక్క లక్షణం. సో ఇది ఖచ్చితంగా లక్షణం అండి. కానీ ఇక్కడ ఏమన్నాడు? Following is not a character, not a character అన్నాడు. కాబట్టి ఇది క్యారెక్టర్, ఇది క్యారెక్టర్ కాబట్టి ఇది ఆన్సర్ కాదు, ఇది కరెక్ట్ ఆన్సర్. యాక్చువల్గా ఇది ఒక క్యారెక్టర్, మూడు తరాల వారు ఉంటారు అనేటువంటిది. మనం గుర్తించవలసింది ఏంటి? ఏది లక్షణం కాదు అన్నది మనం గుర్తించాలి, అది అక్కడ. సో రెండవది సోదరుల మధ్య ఆస్తి పంపకాలు. ఇక్కడ ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా సోదరుల మధ్య, ఇప్పుడు తాత చనిపోయాడు అంటే మొదటి తరంలో ఉన్నటువంటి కుటుంబ పెద్ద చనిపోయాడండి. ఆ కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు మనం ఆ యొక్క ఆస్తిని ఈ కింద ఉన్నటువంటి తర్వాత తరంలో ఉన్నటువంటి సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పంచుకుంటారు. కాబట్టి సోదరుల మధ్య ఆస్తి పంపకం అనేటువంటిది ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం అది. కాబట్టి ఇక్కడ ఏది కాదు అన్నాడు కాబట్టి ఈ ఆప్షన్ కాదు, ఎందుకంటే ఇది లక్షణం. నెక్స్ట్ ఉమ్మడి కుటుంబంలో వివాహ సంబంధాలు చాలా ముఖ్యమైనది, తర్వాత చూద్దాం దీని గురించి. ఉమ్మడి వంటగది, ఉమ్మడి వంటగది అనేటువంటిది లక్షణం అండి, జాయింట్ ఫ్యామిలీ యొక్క లక్షణం. కామన్ కిచెన్ అనేటువంటిది ఉంటుందండి. అంటే ఎన్ని తరాల వారు ఉన్నా ఎంతమంది ఉన్నా సెపరేట్గా వంట చేసుకోవడం అంటూ ఉండదు, అందరికీ కలిపి ఒకే వంటగది ఉంటుంది. అక్కడ వంటగదిలో అత్తగారు ఎవరైతే ఉన్నారో అంటే ఈ కర్త యొక్క భార్య, మొదటి తరంలో ఉన్నటువంటి ఆ యొక్క కుటుంబ పెద్దని కర్త అంటామో ఆ కర్త యొక్క భార్య అజమాయిషి చేస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా ఆ యొక్క పనిని అప్పచెపుతూ ఉంటుందండి. అంటే వాళ్ళు ఆ భాగస్వామ్యం, పనిలో భాగస్వామ్యం తీసుకుంటారు. అందరికీ కలిపి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. కామన్ కిచెన్ అనేటువంటిది ఉంటుంది. ఇది కూడా ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం. కాబట్టి ఇక్కడ ఏది కాదు అన్నాడు కాబట్టి ఈ ఆప్షన్ కాదు. మరి ఉమ్మడి కుటుంబంలో వివాహ సంబంధాలు చాలా ముఖ్యమైంది. ఏ ఉమ్మడి కుటుంబంలోనే వివాహ సంబంధాలు ముఖ్యమైందా? వ్యక్తిగత కుటుంబంలో వివాహాలు ముఖ్యం కాదా? ఏ కుటుంబంలో అయినా వివాహ సంబంధాలు అనేటువంటి ముఖ్యమైంది. కాబట్టి ఇక్కడ ఉమ్మడి కుటుంబంలో వివాహ సంబంధాలు చాలా ముఖ్యమైంది అనేటువంటి ఆప్షను రాంగ్. ఇక్కడ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటండి? Which of the option is wrong అన్నాడు కాబట్టి మన ఆన్సర్ ఇది కరెక్ట్ అవుతుంది. దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఇది రాంగ్ ఆన్సర్.
ఇది రాంగ్ క్యారెక్టర్ అన్నమాట అండి. క్యారెక్టర్ కాదు ఇది, మిగిలినన్ని క్యారెక్టర్సే. ఎందుకంటే సోదరుల మధ్య ఆస్తి పంపకాలు జరుగుతాయి, వంటగది ఉమ్మడి వంటగది ఉంటుంది, మూడు తరాల వారు అంతకంటే ఎక్కువ మంది కలిసి జీవిస్తారు. కాబట్టి ఏది లక్షణం కాదు అన్నాడు. కాబట్టి ఉమ్మడి కుటుంబంలో వివాహ సంబంధాలు అనేటివి చాలా ముఖ్యమైనది. అంటే వివాహ సంబంధాలు అన్ని కుటుంబాల్లోనూ ముఖ్యమైనవి, అదేం ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏం కాదు. అంటే ఏదైనా ఒక కుటుంబాన్ని ఉమ్మడి కుటుంబంగా పిలవాలి అంటే ఇది కండిషన్ కాదు. కారణం ఏంటంటే ఏ కుటుంబంలో అయినా సరే ఉమ్మడి కుటుంబ వివాహ సంబంధాలు అనేటువంటివి కామను. కాబట్టి అభ్యర్థులు కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా ఆన్సరు పెట్టవలసి ఉంటుందండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మనకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో స్టెప్ ప్రోగ్రామ్ గురించి అడగడం జరిగిందండి. స్టెప్ ప్రోగ్రామ్, మహిళల పథకమైనటువంటి స్టెప్ సంక్షిప్తీకరణ యొక్క పూర్తి రూపం ఏంటి? ఇక్కడ యాక్రోనిమ్ ఇచ్చాడు, స్టెప్ అని చెప్పేసి అడిగాడు. దాని యొక్క ఎక్స్పాండ్ చేయండి, దాని యొక్క పూర్తి రూపం ఏంటి ఎక్స్పాండ్ చేయండి అని చెప్పేసి చెప్పాడు. సో ఏంటి అంటే ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ ఉన్నాయి చూడండి. Sustainable training and employment programme for women కాదు, రాంగ్ ఆన్సర్ అండి. ఇది సస్టైనబుల్ ట్రైనింగ్ గురించి చేసినటువంటి పథకం కాదు, wrong option. Skill training and employment programme for women, ఇది స్కిల్ ట్రైనింగ్ కాదు, wrong answer. Support to training and employment programme for women, this is correct, ఇది కరెక్ట్ అండి. Support to training and employment programme for women, ఇది ఫ్యాక్చువల్ క్వశ్చన్, ఇది ఆన్సర్ తెలుసా తెలీదా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. Sustainable training employment programme for widows, wrong. So మీకు చూస్తే support to training and employment programme for women అనేటువంటిది కరెక్ట్ ఆప్షన్. స్టెప్ అన్నదానికి కరెక్ట్ ఎక్స్పాన్షన్ ఏంటి అంటే support to training and employment programme for women. అసలు ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేటువంటిది మనం చూస్తే ఇది మనకి లాంచ్ ఇయర్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరం, nineteen eighty six and eighty seven financial ఇయర్లో ఈ ప్రోగ్రాము కేంద్ర ప్రభుత్వము తన యొక్క వంద శాతం నిధులతో రన్ చేయబడుతున్నటువంటి పథకం అండి. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, వంద శాతం నిధులతో ఈ ప్రోగ్రామ్ని రన్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరానికి ఆర్థిక సంవత్సరానికి గాను దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇక్కడ మనకి ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు ట్రైనింగ్ అండ్ ఎంప్లాయ్మెంట్ అంటే వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఉపాధిని కల్పించడంలో సపోర్ట్ చేయడం కోసం support to training and employment for the women అనేటువంటి ప్రోగ్రామ్ని మనకి nineteen eighty six eighty seven financial ఇయర్లో స్టార్ట్ చేశారండి. మరి దీన్ని ఏ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేసింది, ఏ మినిస్ట్రీ అంటే ministry of women and child welfare department వాళ్ళు దీన్ని చేయడం జరిగింది. Ministry of women and child welfare department వాళ్ళు దీన్ని తీసుకొచ్చారండి. టార్గెట్ గ్రూప్ ఎవరు అంటే పదహారు సంవత్సరాలు దాటినటువంటి బాలికలు, అంటే ఇక్కడ మహిళలు అనడానికి లేదు. సో పదహారు సంవత్సరాలు దాటినటువంటి బాలికలు అండ్ మహిళలు, పదహారు సంవత్సరాలు దాటినటువంటి బాలికలు మహిళలు. దీంట్లో మార్జినలైజ్డ్ గ్రూప్స్, మార్జినలైజ్డ్ గ్రూప్స్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో పదహారు సంవత్సరాలు దాటినటువంటి వారందరికీ కూడా వాళ్ళకి శిక్షణ ఇచ్చి, శిక్షణ ఇచ్చడం ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఉపాధి అవకాశాలు, స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం అనేటువంటిది ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. సో ఇది ఎగ్జామ్లో స్టెప్ ప్రోగ్రామ్ గురించి అడిగి అసలు దీని యొక్క ఎబ్రివేషన్ ఏంటి అని అడిగాడు. నేను ప్రోగ్రామ్స్ గురించి జాగ్రత్తగా చదువుకోండి. మనం ఏదైతే ఇది వస్తుంది అని ఎగ్జామ్లో మనం చెప్పుకున్నామో అవి ఖచ్చితంగా వచ్చినాయండి. లాంగ్ టర్మ్ కోచింగ్లో నేను ఆన్లైన్లో కూడా పదే పదే స్ట్రెస్ స్ట్రెస్ చేసి చెప్పాను. జూమ్ లైవ్ క్లాసెస్ చెప్పినప్పుడు చెప్పాను, ఈ ప్రశ్న వస్తుంది చూసుకోండి అన్నాను. అలాంటి ప్రశ్నలన్నీ కూడా ఎగ్జామ్లో వచ్చినాయండి. నెక్స్ట్, జాతీయ పోషకాహార కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాటిని మ్యాచ్ the following, సరిపోల్చండి అని అడిగాడు. మనకు తెలుసు mid day meal programme, mid day meal scheme అని చెప్పి ఎండిఎంఎస్ ఉంది. M D M S mid day meal scheme, మధ్యాహ్న భోజన పథకం. అలాగే పోషణ్ అభియాన్, ప్రధానమంత్రి పోషణ్ అభియాన్గా పేరు మార్చారుగా, P M Poshan Abhiyan. So P M Poshan Abhiyan, integrated child development services I C D S, రక్తహీనత ముక్త భారత్ అనేటువంటి ఈ నాలుగు ప్రోగ్రామ్స్ ఇచ్చి వీటితో పోల్చమన్నాయండి. సరే, ఇప్పుడు మనం చూద్దామండి. ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఎవరి కోసం రూపొందించారంటే పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు మనకి అదనపు పౌష్టికాహారము అని చెప్పేసి మనం చెప్పచ్చండి. లేకపోతే మనకి ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఏంటి అంటే మధ్యాహ్న భోజన పథకము ఐసిడిఎస్కి దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ ఆరు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నటువంటి పిల్లలు పౌష్టికాహార సేవలు అన్నాడు. ఆరు సంవత్సరాల కంటే తక్కువ వయసు అనగానే మనం ఏం చూసుకోవాలండి, ఇక్కడ ఐసిడిఎస్ ప్రోగ్రామ్ చూసుకోవాలి. ఐసిడిఎస్ ప్రోగ్రామ్ అండి, అంటే సి త్రీ అనేటువంటి ఆన్సర్ మన దాంట్లో ఉండాలి. Next P M Poshan Abhiyan. P M Poshan Abhiyan అనగానే మనకి రక్తహీనత మరియు పెరుగుదలలో రేటు, అలాగే యుక్త వయస్కులు ఉన్నటువంటి స్త్రీల్లో రక్తహీనతలో ఉన్నటువంటిది. ఇప్పుడు ఆన్సర్ ఏది అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే మనకి రక్తహీనత ముక్త భారత్ అనేటువంటిది ఆన్సర్ అవుతుందండి. ఇప్పుడు పిఎం పోషణ్ అభియాన్ మధ్యాహ్న భోజన పథకం అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే ఈ మధ్యాహ్న భోజన పథకం అనేటువంటిది పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు అదనపు పౌష్టికాహారం గురించి అవుతుంది. పిఎం పోషణ్ అభియాన్ అంటే ఇది రక్తహీనత మరియు పెరుగుదల రేట్లో తగ్గింపు, రక్తహీనత పెరుగుదల ఏదైతే ఉందో ఆ పెరుగుదల రేట్లో తగ్గింపు కోసం పిఎం పోషణ్ అభియాన్ అనేటువంటి తీసుకొచ్చారు. ఇప్పుడు మనం ఆప్షన్స్ చూసుకుందాం. ఏ టూ ఉండాలి, ఏ టూ ఉండాలి, బి బి వచ్చి వన్ ఉండాలి, సి త్రీ ఉండాలి, డి వచ్చి ఫోర్ ఉండాలి. సో ఈ ఆప్షన్స్ ఎక్కడ మ్యాచ్ అవుతున్నాయో చూద్దాం. D four, C three, B one, A two. ఇదిగోండి ఈ ఆప్షన్ మ్యాచ్ అవుతుంది. అయితే మీరు అనుకున్నంత ఈజీ కాదు. కారణం ఏంటి అంటే పిఎం పోషణ్ అభియాన్ అనగానే అందరూ కూడా ఏమనుకుంటారంటే పౌష్టికాహారం కదా అని చెప్పి ఇక్కడ ఇక్కడ కన్ఫ్యూజ్ పడిపోతారండి, అదనపు పౌష్టికాహారం ఇదని. మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ అనేటువంటిది మీరు చూడండి, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రెండు కలిపి అమలు చేస్తున్నటువంటివి స్కూల్ పిల్లల కోసం. ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు కేంద్ర ప్రభుత్వం తన యొక్క నిధులు స్పెండ్ చేస్తుందండి. ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఉన్నటువంటి స్కూల్ పిల్లల కోసం మధ్యాహ్న భోజన పథకం అనేటువంటిది అమలు చేయడం కోసం మనకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు తమ యొక్క స్వంత నిధులతో తొమ్మిది పది తరగతుల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్నారు. అంటే పాఠశాల విద్యార్థులకు అన్నది మిడ్ డే మీల్ ప్రోగ్రామ్. వెంటనే ఏ టూ అన్నది మీకు అదనపు పౌష్టికాహారం కాబట్టి అది ఆన్సర్ అవుతుంది. పోషణ అభియాన్ ద్వారా ఏం జరుగుతుందంటే రక్తహీనత లోపం అనేటువంటి తగ్గించడం జరుగుతుందండి. మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళల్లో రక్తహీనత ఉంటుంది, బాలికల్లోనూ మహిళల్లోనూ అలాగే పిల్లల్లోనూ వీళ్ళందరిలోనూ కూడా. అలాగే పెరుగుదల రేటు ఏదైతే ఉందో రక్తహీనత పెరిగేటువంటి రేటు, అందులో రేటుని తగ్గించడం అనేటువంటి తగ్గించడం జరుగుతుందండి. Next integrated child development services అంటే చెప్పుకున్నాం, జీరో టు సిక్స్ ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలకు ఆరు రకాలైనటువంటి సేవలు ఇవ్వాలి అని చెప్పేసి చెప్పుకున్నాం. కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రక్తహీనత ముక్త భారత్ పేరులోనే ఉంది మనకి. దేశంలో ఉన్నటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి మహిళలకు రక్తహీనతను నియంత్రించడం కోసం ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారు. కాబట్టి ఆప్షన్స్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నప్పటికీ కూడా ఇది కరెక్ట్ ఆప్షను. ఈ విధంగా పెట్టినటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ప్రశాంతంగా ఆలోచించి పెట్టవలసినటువంటి క్వశ్చన్ అండి. సో ఇవి మనకి తొమ్మిది క్వశ్చన్లు పూర్తయినాయి. పదో క్వశ్చన్ అండి, ప్రతిలోమ ప్రతిలోమ వివాహము. మీకు వివాహం అనేటువంటి టాపిక్ చెప్పినప్పుడు చెప్పానండి, వివాహం అనేటువంటి చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో అనులోమ ప్రతిలోమ వివాహాలు, అంతర్వివాహాలు, బహిర్వివాహాలు, గోత్ర వివాహాలు, కుల వివాహాలు, కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు, ఏక వివాహము, బహు వివాహము, బహుభార్యత్వము, బహుభర్తృత్వము, బహుభార్యాభర్తృత్వము, సోదర భగి భగిని భార్యా న్యాయము, ఆ భగినీ న్యాయము, నెక్స్ట్ దేవర న్యాయము, ఇలాంటివన్నీ కూడా నేను చెప్పాను. వస్తాయమ్మా ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి అని. ఇప్పుడు ప్రతిలోమని వివాహం గురించి అడిగాడండి. ఫస్ట్ మీరు ఆప్షన్స్, ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, ఆప్షన్ అనేటువంటి కన్ఫ్యూజన్గా ఉంది. ఈ ఆప్షన్ తెలుసుకునే కంటే ముందు మీరు ఒకసారి ఎగ్జామినేషన్ హాల్లో కూడా రఫ్లో ఈ డయాగ్రామ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా ఆన్సర్ పెడతారు.
ఇవి కులాలు వర్ణాలు. పై వర్ణంలో ఉన్నటువంటి పురుషుడు పై వర్ణంలో ఉన్నటువంటి పురుషుడు కింద వర్ణంలో ఉన్నటువంటి స్త్రీని వివాహం చేసుకుంటే దాన్ని అనులోమ వివాహము అంటారు. హైపర్గమి, ఇంగ్లీష్లో ఏమంటాం? హైపర్గమి. ఈ కాన్సెప్ట్ వినండి ఫస్ట్, తర్వాత మీరు ఆప్షన్ చూద్దరు. కానీ ఉన్నత వర్ణంలో ఉన్నటువంటి పురుషుడు తనకంట కింద వర్ణంలో ఉన్నటువంటి స్త్రీని వివాహం చేసుకుంటే దాన్ని అనులోమ వివాహం అంటారు, హైపర్గమి అంటారు. అదే కింద వర్ణంలో ఉన్నటువంటి పురుషుడు తనకంట పై వర్ణంలో ఉన్నటువంటి స్త్రీని వివాహం చేసుకుంటే, అంటే డెఫినేషన్ మీరు మేల్ని బేస్ చేసుకుని చదువుకుంటే బాగుంటుంది, కానీ అక్కడ స్త్రీని బేస్ చేసుకుని అడిగాడు. చూడండి, ఇది ప్రతిలోమ వివాహం, ప్రతిలోమం, హైపోగమి, హైపోగమి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, పై వర్ణంలో ఉన్నటువంటి పురుషుడు కానీ పై కులంలో ఉన్నటువంటి పురుషుడు కానీ తనకన్నా కింద వర్ణంలో ఉన్నటువంటి స్త్రీని వివాహం చేసుకున్నప్పుడు దాన్ని అనులోమ వివాహము అంటాము. అలాగే కింద వర్ణంలో ఉన్నటువంటి పురుషుడు తనకన్నా పై వర్ణంలో ఉన్నటువంటి స్త్రీని వివాహం చేసుకుంటే ప్రతిలోమ వివాహము అంటాము. సింపుల్ అండి. ఇప్పుడు మళ్ళీ ఆప్షన్స్ దగ్గరికి వద్దాం. ప్రతిలోమం, హైపర్గమి, హైపోగమి, హైపర్గమి, హైపోగమి, హైపోగమి అన్నది ఎలా వస్తుంది అని అడిగాడు. ఉన్నత కులానికి చెందిన స్త్రీ తక్కువ కులానికి చెందినటువంటి పురుషుని వివాహం చేసుకున్నప్పుడు, చూడండి, ఉన్నత కులానికి, సారీ మేల్, ఇది మేలు, ఫీమేలు, ఇది అనులోమం, ఇది ప్రతిలోమం. మన క్వశ్చన్ ఏంటమ్మా? ప్రతిలోమ వివాహం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది? ఉన్నత కులానికి చెందినటువంటి స్త్రీ కింద కులాన్ని వాని పురుషుని వివాహం చేసినప్పుడు మ్యాచ్ అవుతుందండి, అయితే పక్కన పెడదాం. సమాన కులానికి చెందిన స్త్రీ పురుషులు ఒకరినొకరు వివాహం చేసుకున్నప్పుడు డెఫినేషన్ తప్పు, తీసేయండి. తక్కువ కులానికి చెందినటువంటి స్త్రీ ఉన్నత కులానికి చెందినటువంటి పురుషుని చేసుకున్నప్పుడు దాన్ని అనులోమం అంటాం కదా, దీన్ని దీన్ని అనులోమ వివాహము అంటాము. సమాన కులానికంటే అది కుల వివాహం అండి, కుల వివాహం అంటారు దీన్ని. ఉన్నత కులానికి చెందినటువంటి వ్యక్తి తక్కువ కులానికి చెందినటువంటి స్త్రీని వివాహం చేసుకోవడం, ఉన్నత కులానికి చెందినటువంటి వ్యక్తి తక్కువ కులానికి చెందినటువంటి స్త్రీని వివాహం చేసుకోవడం, ఇది కూడా అనులోమమే.
ఇప్పుడు ఏది మ్యాచ్ అవుతుందండి? ఉన్నత కులానికి చెందినటువంటి స్త్రీ తనకన్నా కింద కులంలో ఉన్నటువంటి పురుషుని వివాహం చేసుకుంటే అది ప్రతిలోమ వివాహం అవుతుంది. ఇది ప్రతిలోమం, ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. హైపోగమి అంటారు ఇంగ్లీష్లో, hypogamy. When lower caste male marries to upper caste female or upper caste female marries to lower caste male male is called hypogamy. ఇదేంటి ఆన్సర్. సో వివాహము అనేటువంటి టాపిక్ నుంచి కూడా ప్రశ్న మనం వస్తుంది అని చెప్పాము. ఆ టాపిక్ నుంచి అనులోమ ప్రతిలోమ వివాహాలు బాగా చదువుకోండి అని మీకు ఈ బుక్లో కూడా ఈ డయాగ్రామ్ వేసి చూపించాను. ఆ విధంగానే ప్రశ్నలు వచ్చినాయండి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఈరోజు daily dose of previous examination అనాలిసిస్లో machine సిడిపిఓలో భాగంగా ఈ ఐదు ప్రశ్నలు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇలాగే డైలీ నేను క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అలాగే మనవి ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది ప్రారంభం అవుతుంది. కాబట్టి జాయిన్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీరు ఈ కోర్సులో కనుక జాయిన్ అయితే ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇది లాంగ్ టర్మ్ కోచింగ్ అమ్మా. ఇందులో జూమ్ లైవ్లో మొట్టమొదటిసారి మీకు సిలబస్ అనేటువంటి కవర్ చేయబడుతుంది. ఆ జూమ్ లైవ్లో చెప్పినటువంటి క్లాసులను రికార్డ్ చేసి రెండోసారి మీరు వినడానికి అవకాశం ఉండే విధంగా మీకు యాప్లో అప్లోడ్ చేసి యాప్ యాక్సెస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అప్ టు ఎగ్జామినేషన్ మీకు అది యాప్ యాక్సెస్ అనేటువంటిది ఇస్తాను. అలాగే మనకి థర్డ్ రౌండ్ గనక మనం చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఆఫ్లైన్ రివిజన్ బ్యాచ్కి నేను పిలుస్తాను. మీరు ఆఫ్లైన్ కూడా ఇదే ఫీజుతో జాయిన్ అవ్వచ్చు. మనకి paper one ten thousand, paper two fifteen thousand, మొత్తం twenty five thousand full fee pay చేసినటువంటి వారికి ఈ అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ బ్యాచ్లో CDPO EO కోచింగ్ కోసం జాయిన్ అవ్వండి, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని ప్రశ్నలతో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ ఫైవ్ క్వశ్చన్స్ నెక్స్ట్ దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you, thank you very much. జై హింద్.